దేశంలో సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల వేళ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే ఈ కేసులో విచారణకు హాజరు కావాలని సీఎం Aravind Kejriwal కు ఈడీ నోటీసుల మీద నోటీసులు పంపుతున్నా ఆయన మాత్రం ఏవో కారణాలు చెబుతూ తప్పించుకుంటున్నారు. ఇదే క్రమంలో లిక్కర్ కేసు విచారణకు ఆయన సహకరించడం లేదని ఈడీ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు కేజ్రీవాల్కు Bail ఇచ్చింది. లక్ష పూచీకత్తుతో పాటు పదిహేను వేల వ్యక్తిగత బాండు చెల్లించి Bail తీసుకోవచ్చని ఢిల్లీ సీఎం Aravind Kejriwal కు రౌజ్ అవెన్యూ కోర్టు సూచించింది. దీంతో లిక్కర్ స్కామ్లో ఎన్నికల వేళ అరెస్టు నుంచి కేజ్రీవాల్కు ఊరట లభించినట్లయింది. మరోవైపు ఇదే కేసులో నిందితురాలుగా ఉన్న BRS నేత కవితను నిన్న హైదరాబాద్లో అరెస్టు చేసిన పోలీసులు ఢిల్లీ తరలించారు. అక్కడ వైద్య పరీక్షల తర్వాత ఆమెను ఇదే రౌజ్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు ప్రవేశపెట్టనున్నారు. లిక్కర్ స్కామ్ కేసులో కీలక నిందితురాలుగా ఉన్న కవితను కస్టడీకి కోరాలని ఈడీ అధికారులు భావిస్తున్నారు. మరోవైపు ఆమె ఈడీ అరెస్టుపై సుప్రీంకోర్టును ఆశ్రయించేందుకు సిద్ధమవుతున్నారు. అయితే రౌజ్ అవెన్యూ కోర్టులో కేసు పెండింగ్లో ఉండగా సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుందా లేదా అన్నది కూడా చూడాల్సి ఉంది. ఇవాళ కేజ్రీవాల్కు Bail లభించిన నేపథ్యంలో ఒకవేళ సుప్రీంకోర్టు కూడా రౌజ్ అవెన్యూ కోర్టులోనే తేల్చుకోవాలని సూచిస్తే ఇక్కడ ఆమె Bail పిటిషన్ దాఖలు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.